Welcome to the Srinufarmerr YouTube channel. చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నమస్కారములు. సో నా వీడియోలు చూసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మంచి వ్యూస్ వెళ్ళేలా ప్రతి ఒక్కరికి చూసినందుకు నా మనస్ఫూర్తి అయితే thanks చెప్పుకుంటున్నా.
సో ఇక వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఈ రోజు అయితే మేము పొద్దు పొద్దున అయితే పొలం దగ్గరికి రావడం అనేది జరిగింది. జీనుగులు జనుగులు అయితే తెచ్చినాం మేము పదకొండు ఎకరాలకి. సో ఇప్పుడైతే ఇక్కడ మూడున్నర ఎకరాలకైతే జనుగులు చల్లడం చేస్తున్నాం. ఇక్కడ మీకు తెలిసి ఉంటుంది జనుగులు జీనుగులు అంటే. సో ఇది మన ఉదాహరణకైతే ఎకరా రెండు ఎకరాల ఉన్న వాళ్ళకైతే పొలంలో ఈ పంట వేరే పంట అలాగా వేసి నష్టపోతుంటారు దిగుబడి సరిగా రాకపోవడంతో. సో ఈ విధంగా చేస్తే మనకి ఈ పంట కాకపోయినా నెక్స్ట్ వచ్చే పంటనన్నా మంచి దిగుబడితో రావడం అనేది జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పొలం మూడున్నర ఎకరాలు ఉంటుంది. మేమైతే ఇందులో జనుగులు చల్లడం అనేది జరుగుతుంది. సో ఇంకో ఏడు ఎకరాలు ఉంది, అక్కడైతే జనుగులు చల్లాలి. ఇప్పుడు ఈ జనుగులు చల్లే దాంట్లో జనుగులు చల్లే దాంట్లో మనం పల్లీలు అయితే వేసుకోవడానికి నెక్స్ట్ ఈ ఇప్పుడైతే పత్తి సీజన్లో మేమైతే దున్నుకొని ప్లవేసి మంచిగా జనుగులు అయితే చల్లడం జరుగుతుంది. నెక్స్ట్ బుడ్డలకైతే ఇది చేసేది మేమైతే. ఇప్పుడు చాలామంది రైతులు అయితే తక్కువ ఉన్న పొలం వాళ్ళైతే వేసిన పంట వేసి బాగా నష్టపోతుంటారు. కాబట్టి మనమైతే ముందుగా చేసేది ఏంటంటే మనం పంట ఇంకా రెండు నెలలు అయితే వేస్తామనే రెండు నెలలు లేదా మూడు నెలలు వేస్తామనే లోపే మనమైతే ఈ జనుగులు జనుగులు కానీ జనుగులు కానీ ముందే అలుక్కోవాలి. మనకి ఆ పంట వచ్చేసరికి ఇది మొత్తం పెరిగి చేను దున్నుకొని మళ్ళీ మనం వేసే పంట అయితే వేస్తే మనకి సరైన పద్ధతిలో మంచి పంట దిగుమతి రావడం అనేది జరుగుతుంది. సో అలాగే ఇంకొకటి మన జీనుగులు కానీ జనుగులు కానీ ఇప్పుడు చల్లుకున్న పంటలో అయితే మనం చల్లుకున్న తర్వాత ఈ విధంగా అయితే రొటివేటర్ కొట్టాలి. ఎందుకంటే మళ్ళీ ఆ విత్తులు అనేది మీద పడి మనకి సరిగా మొలక రాకపోవడం కానీ ఇట్లా మొలవకపోవడం అనేది నష్టం జరుగుతుంది. మళ్ళీ దీంట్లో కూడా మనం జనుగులు కానీ జీనుగులు కానీ మేము ఈ మూడు ఎకరాలలో జనుగులు చల్లినాం కాబట్టి మేమైతే ఈ సరైన పద్ధతిలో ఈ రొటివేటర్ అయితే కొట్టాలి. ఆ ఇత్తులు అనేది లోపల పడి మనకి మంచిగా మొలచడం అనేది అవకాశం ఉంటుంది. సో మన వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.